ఏ.ఐ కళ్లద్దాల ద్వారా అంధుల కళ్లల్లో వెలుగులు ప్రసాదిస్తాయని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళం జేమ్స్ మెడికల్ కళాశాలలో అంచలా హెల్త్ సర్వీసెస్ వారి సహకారంతో పూర్తి అంధులకు ఏ.ఐ కళ్లద్దాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినాకర్ పూన్కర్ పాల్గొన్న ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ ఏ.ఐ కళ్లద్దాల ద్వారా చూపును కల్పించవచ్చని పేర్కొన్నారు. కేఎఫ్ఆర్సీ ద్వారా మరిన్ని మెరుగైన ఆరోగ్య సేవలు సామాన్యులకు అందుబాటులో ఉండే విధంగా జేమ్స్ యాజమాన్యం చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో GEMS chairman doctor B Bhaskara Rao, వైద్యులు, ఏ.ఐ కళ్లద్దాల లబ్ధిదారులు, జేమ్స్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వారి ఆధ్వర్యంలో collaboration with Achala Achala Health Services వారితో ఈరోజు ఆ distribution of A I based smart vision glasses దృష్టి కార్యక్రమంలో ఈరోజు చీఫ్ గెస్ట్గా మన యంగ్ అండ్ డైనమిక్ కలెక్టర్ గారు శ్రీ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ గారు, అలాగే ఆ కిమ్స్ చైర్పర్సన్ గారు శ్రీ బొల్లినేని భాస్కర్ గారు, అలాగే భుజంగరావు గారు చైర్మన్ కేఎఫ్ఆర్సి, అలాగే రాజేష్ గారు ఫౌండేషన్ అండ్ సిఇఓ ఏహెచ్ఎస్, అలాగే రవీంద్ర బాబు గారు స్టేట్ ప్రెసిడెంట్ వి విసిఏ, మీడియా మిత్రులు, లోకల్ బాడీ ప్రజాప్రతినిధులు, అలాగే డైరెక్టర్ ఆఫ్ ట్రిపుల్ IT, ఇక్కడ కాలేజీలో ఉన్నటువంటి డాక్టర్స్, అలాగే non teaching and teaching staff, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, it's very good initiative by GEMS and KIMS Foundation Research Institution. ముఖ్యంగా డాక్టర్ బొల్లినేని భాస్కర్రావు గారికి ప్రత్యేకమైనటువంటి మేము కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే శ్రీకాకుళం జిల్లాకి ఫస్ట్ కార్పొరేట్ హాస్పిటల్ కిమ్స్ ద్వారా ఏర్పాటు చేసి ఎంతోమంది ప్రాణాలను కాపాడి వైద్య సేవలు అందించడం జరిగింది. ఎందుకంటే మాకు ఎటువంటి చిన్న యాక్సిడెంట్ జరిగినా విశాఖపట్నం కేజీహెచ్కి వెళ్ళిపోవడం తప్పితే ఇక్కడ వేరే మాకు ఆల్టర్నేటివ్ లేదు. అలాంటి సందర్భంలో ఎడ ఎడారిలో ఉన్నవారికి నీరు నీరు దొరికితే ఎండమావిలాగా ఆ టైంలో మాకు కిమ్స్ హాస్పిటల్ పెట్టడం, ఎందుకంటే మేము యాజ్ ఏ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ నిత్యం పబ్లిక్తో ఉంటాం. చాలా యాక్సిడెంట్స్ మాకేంటంటే చెన్నై టు కోల్కతా కారిడార్ ఇక్కడ హైవే ఉండడం, నిత్యం యాక్సిడెంట్స్ ఇవన్నీ ఎక్కువైన టైంలో, ఇక్కడ సరైన వైద్య సదుపాయం లేని టైంలో ఆయన అక్కడ కిమ్స్ స్థాపించడం, దాని తదనంతరం జెమ్స్ ఇక్కడ కొంతమంది డాక్టర్స్ అందరూ చేసి స్టార్ట్ చేసి పూర్తిగా ఆల్మోస్ట్ ఇప్పుడే డాక్టర్ గారు చెప్పారు, మొక్క మొక్క ఆల్మోస్ట్ డ్రై స్టేజ్లో ఉండేటప్పుడు, హ్యాండిక్యాప్డ్ స్టేజ్లో ఉండేటప్పుడు ఆయన దాన్ని టేక్ ఓవర్ చేసి ఈరోజు పెద్ద మహావృక్షం చేస్తూ కార్పొరేట్ వైద్యాన్ని కా కామన్ మ్యాన్కి ఇవ్వడంలో జెమ్స్ నూటికి నూరు శాతం ఉపయోగపడిందని దాంట్లో చెప్పక తప్పదు. ఎందుకంటే మేము నిత్యం పేద ప్రజలు పబ్లిక్తో ఉండేవాళ్ళం. మేము ఒక విలేజ్ సర్పంచ్ స్థాయి నుండి నేను వర్కౌట్ చేసుకుని వచ్చాను. The same time హైవేలో కూడా నేను ఇంజనీర్గా జా వర్క్ చేశాను కనుక మాకు యాక్సిడెంట్స్ కోసం కానీ ఇక్కడ విలేజ్లో ఉండే పబ్లిక్ పేద ప్రజలు ప వైద్యం కోసం పడుతున్న అవస్థలు ఇవన్నీ తెలిసిన వాళ్ళం. తర్వాత యాక్సిడెంట్ అంటే జనరల్గా ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ అంటే రిమ్స్ లేదా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి అనేదే ఎక్కువ ఉండేది. మేము తర్వాత ఇక్కడికి వచ్చి ఆ ఫెసిలిటీస్ తీసుకున్న తర్వాత మ్యాక్సిమం యాక్సిడెంట్స్ అన్నీ కూడా జెమ్స్లో ఎంతోమంది ప్రాణాలు కాపాడగలిగాం ఎమ్మెల్సీ కింద కూడా. సో ఈ ఈ జెమ్స్ ఆయన ఎంత కేర్ తీసుకొని.